తిరుపతి ప్రెస్ క్లబ్లో జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్ అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల దిశను మార్చే చారిత్రాత్మక వేదికగా విశాఖ సిఐ సమ్మిట్ మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ మాట్లాడుతూ, ఇతర దేశాలకు వెళ్లి మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu, IT శాఖ మంత్రులు naralokesh బాబులు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని పర్యటించి 613 ఒప్పందాల ద్వారా 1,32,05,776 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారన్నారు. దీని వలన 16,13,188 ఉద్యోగ అవకాశాలు వచ్చాయన్నారు. అంచనాలకు మించి పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు తీసుకొస్తున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడుల హబ్గా తీర్చిదిద్దే దిశగా మన నాయకులు కష్టపడుతున్నారు. గత ప్రభుత్వం దెబ్బకు రాష్ట్రం వదిలి వెళ్లిన కంపెనీలు మా నాయకుడిని చూసి తిరిగి రాష్ట్రంకు వస్తున్నాయని, అది విజన్ గల నాయకుని పనితీరు అని అన్నారు.
ఈ యొక్క క్రెడిట్ అంతా కూడా మా నాయకుడు నారా chandrababu naidu గారిది, రాబోయే రోజుల్లో కాబోయే మా యువనేత naralokesh బాబు గారిని గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడన్నా చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా మా ముఖ్యమంత్రి ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాడు ఈ ఆంధ్ర రాష్ట్రానికి అని చెప్పేటువంటి ధైర్యం కూడా మన ప్రజలందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే గత 5 సంవత్సరాల్లో పెట్టుబడి పెట్టిన సంస్థల్ని భయపెట్టి గూండాయిజం చేసి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని భయపెట్టి తరిమేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూసుంటారు. కానీ ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారు గెలిచినప్పటి నుంచి కూడా కేవలం ఈ రాష్ట్రంలో పెట్టుబడులు అవసరం, అట్లాగే పెట్టుబడులు పెట్టడం ద్వారా మా లోకేష్ బాబు గారు యువగళంలో చెప్పిన మాట ప్రకారం నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో దాదాపు పెద్దలు చెప్పినట్టు 16 లక్షల పైచిలకు ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా లోకేష్ బాబు గారు కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ అన్నారు మా లోకేష్ బాబు గారు ఏం చేయలేరు అయ్యి అని. ఈరోజు ఈ లోకేష్ బాబే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్షగా నిలబడే కార్యక్రమాన్ని ఒకసారి మీరే చూస్తున్నారు. ఈరోజు లోకేష్ బాబు గారికి ఉన్న తెలివి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్క మంత్రి దగ్గర నుంచి ఆ పార్టీ నాయకుడు కూడా లేదని చెప్పి ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా వాళ్ళకి చెప్పి వాస్తవాలు చెప్పి ఖచ్చితంగా అన్న చెప్పిన 3 ప్రాంతాలకి, ఏ ఒక్క ప్రాంతానికి కాదు పరిశ్రమలు ఈ 3 ప్రాంతాలకి సమానంగా తీసుకొచ్చే విధంగా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసినటువంటి నాయకుడు మా లోకేష్ బాబు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గర్వపడుతున్నాం తెలుగుదేశం పార్టీ నాయకులుగా, ఎమ్మెల్యేలుగా మేమందరం కూడా. మా నాయకులు ఇద్దరు ఈరోజు ఎక్కడ కూడా ఈ యొక్క దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రానటువంటి పెట్టుబడులు ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చిన దాంట్లో మా నాయకుల ఇరువురి పాత్ర ఎక్కువ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పించే బాధ్యత కూడా మా ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో కూడా రక్షణ లేక పారిశ్రామికవేత్తలు పారిపోయిన విషయాన్ని కూడా చూస్తున్నాం. గతంలో కూడా సింగపూర్ నుంచి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలు ఇక్కడ నుంచి భయపడిపోయి వెళ్ళిపోయి మళ్ళీ మన వాళ్ళు పిలిస్తే, అయ్యా మేము మీ ఆంధ్ర.